అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పు చెప్పును నేను. ఆమేన్. కొద్ది మాటలు దేవుడు దీవించును.
ఆమేన్. నీవు నాతో పరదైసున నేడేయుందువు పావనుందా ఇట్లు బలికి పాపిగా చేతే ఆహా మహాత్మా ఆశారణ్య ఆవిమోచక.
దేవుని నామానికి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు సిలువలో పలికిన రెండవ మాట లూకా సువార్త ఇరవై నాలుగు ఇరవై మూడు నలభై మూడవ వచనం అండి. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఇక్కడ దేవుడు అందుకైన వారితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో నేను చెప్పుచున్నాను. అసలు ఆ దేవుడి నోటి నుంచి అసలు ఈ మాట ఎందుకు వచ్చింది, ఏ సందర్భంలో వచ్చిందని మనం చూసుకున్నట్లయితే లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై మూడులో ఒకసారి చూద్దామండి.
ఇరవై నాలుగు ముప్పై మూడు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. ఇక్కడ దేవుణ్ణి మధ్యలో పెట్టి ఇద్దరిని నేరస్తుల్ని ఇక్కడ ఏం చేశారండి? సిలువను వేసేది. ఎలాంటి నేరస్తుల్ని ఇక్కడ సిలువ వేశారంటే మార్కు పదిహేను ఇరవై ఏడు చూద్దామండి. కుడివైపున ఒకరిని ఎడవైపు ఒకరిని ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో సిలువ వేశారు. ఎలాంటి వారిని వేశారండి? ఇద్దరు బందిపోటు దొంగల్ని సిలువ అయితే వేశారు. అయితే ఇక్కడ మన సర్వోన్నతమైన దేవుడు అసలు ఎటువంటి తప్పు కూడా చేయలేని దేవుణ్ణి ఎటువంటి వారి మధ్యన వేశారండి సిలువు? ఇద్దరు బందిపోటు దొంగల మధ్యన మనకి ఇక్కడ సిలువ వేసినట్లయితే మనం చూస్తూ ఉంటాం. బందిపోటు దొంగలు అంటే ఏమన్నా చిన్న చిన్న తప్పులు చేసి ఉంటారండి వాళ్ళు? ఎన్నో నేరాలు, ఎన్నో ఘోరాలు, ఎన్నో తప్పులు చేస్తేనే ఆ రోజుల్లో వాళ్ళకి అంత శిక్ష వేస్తారు. అయితే ఈ కాలంలో మనకి ఏ విధంగా అయితే ఏమ ఏమన్నా తప్పు చేస్తే ఉరి శిక్ష ఎలాగైతే ఉందో ఆ రోజుల్లో రోమా ప్రభుత్వ చట్టాల ప్రకారము సిలువ వేయడం అనేది అక్కడ ఉందన్నమాట. అయితే ఈ శిక్ష అనేది దేవుడికి ఒక్కరి కోసం మాత్రమే పెట్టిందండి. అంతకన్నా ముందు కూడా దేవుని అంతకన్నా ముందు కూడా సిలువ వేయడం అనేది చాలా మందిని జరిగింది. ఆ తర్వాత కూడా దేవుని సిలువ వేసిన తర్వాత కూడా ఎంతో మందిని సిలువ అనేది వేశారు. కానీ ఈ లోకంలో చూసుకున్నట్లయితే చాలా మంది తెలియని వారు మీ యొక్క దేవుడి కోసమే ఆ సిలువ అనేది, ఆ శిక్ష అనేది అమలులో ఉంది, లేకపోతే మీ దేవుణ్ణి మాత్రమే సిలువ వేశారని ఎన్నోసార్లు మనం వినడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎటువంటి తప్పు చేయలేని చేయలేని మన దేవుణ్ణి అంత కఠినమైన నేరస్తుల మధ్యన సిలువ వేశారు. మనం ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మనకి ప్రవచనం యొక్క ప్రవచనాలు నెరవేర్పుగా జరుగుతుందని మనకు తెలుసు. అయితే యేసుక్రీస్తు సిలువలో చనిపోవడానికంటే ఏడు సంవత్సరాల ముందు యెషయా అనే భక్తుడు ఒక ప్రవచనాన్ని మనకిచ్చాడు. అది యెషయా యాభై మూడు పన్నెండవ వచనంలో, యెషయా యాభై మూడు పన్నెండు. కావున గొప్పవారితో నేనతనిని పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతను కొల్లసము విభాగించుకొనును, ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపములు భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను. అక్కడ మధ్యలో ఒక వర్డ్ ఉంది చూడండి, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను. అతిక్రమము చేయబ చేయబడిన ఇద్దరు వ్యక్తుల మధ్యలో దేవుడు మనకి అక్కడ ఏమయ్యాడండి? సిలువ వేయబడ్డాడు. వాళ్ళిద్దరి మధ్యలో కూడా ఎంచబడిన వాడు ఎంచబడిన వాడు అయ్యాడనమాట. అయితే ఈ ఇద్దరు దొంగల్లో మరి మనకు అందరికీ తెలిసింది ఏంటంటే, ఒక దొంగ చాలా మంచివాడు, రెండో వాడు చెడ్డవాడు. కాబట్టి రెండో వాడు నరకానికి వెళ్ళాడు. మంచివాడైతే మనకి దేవుని యొక్క రాజ్యంలో ఉన్నాడు అనేసి మనకు అందరికీ తెలుసు. కానీ అదే నిజమండి. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై తొమ్మిదిలో ఒకసారి చూసుకుంటే కనుక నేనే చదువుతాను. ఆ మార్గంలో వెళ్ళు వెళ్ళుచుండు వారు దేవాలయంలో పగలగొట్టు మూడు దినములు కట్టువాడా, నిన్ను రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులు పెద్దలు పెద్దలు ప్రధాన యాజకులు కూడా ఆయనను అపహసించుడు అపహసించుచు వీడు ఇతరులను రక్షించును గాని తను తాను రక్షించుకోలేడని చాలా మంది కూడా నిన్ను నువ్వు రక్షించుకోలేవా, దేవాలయాన్ని మూడు రోజుల్లో కట్టేవాడు కదా, పగలగొట్టి నువ్వు కట్టేవాడు కదా, నువ్వు దేవుని కుమారుడు కదా, నువ్వు ఇతరులను రక్షించే దేవుడు కదా, నువ్వెందుకు రక్షించుకోవట్లేదు, నిన్ను నువ్వు రక్షించుకో అని చెప్పి దేవుణ్ణి దూషిస్తూ దూషిస్తూ ఉంటున్నారు. అయితే నలభై నాలుగు వచనంలో చూడండి, ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలు కూడా ఆయనను నిందించిరి, అలాగునే ఆయనను నిందించిరి. అయితే ఇక్కడ ఆ బలం అక్కడున్న ప్రజలందరితో పాటు ఈ యొక్క ఇద్దరు దొంగలు కూడా దేవుణ్ణి ఏం చేశారండి? దూషించారు. దేవుణ్ణి దూషించారు. నువ్వు మమ్మల్ని కూడా రక్షించు, ఆ లేకపోతే వాళ్ళు ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళని బట్టి కూడా నువ్వు రక్షకుడు కదా, నువ్వు రక్షించుకో, నన్ను రక్షించు అని చెప్పేసి వీళ్ళందరూ వీళ్ళందరితో పాటు ఈ బందిపోటు దొంగలు కూడా ఏం చేశారు? నిందించారు. అయితే మరి ఆ ఎందుకు ఒక దొంగ ఎందుకు మారవలసి వచ్చింది? ఎందుకు దేవుణ్ణి ఎందుకు పశ్చాత్తాపడుతూ దేవుణ్ణి ఎందుకు ప్రార్థించవలసి వచ్చింది? నేనైతే ఇది చదువుతున్నప్పుడు నాకైతే కొన్ని విషయాలు అయితే ఆ నేను చూసుకున్నాను అండి. కొన్ని విషయాలు అయితే నాకు అర్థమైనాయి అండి. నేనైతే అది చెప్పదలుచుకున్నాను ఈరోజు. అయితే కొంత సమయం గడిచిన తర్వాత వ్రేలాడ వ్రేలాడదీసిన నేరస్తుల్లో ఒకడు, నువ్వు క్రీస్తు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు అని చెప్పేసి అలా అన్నప్పుడు ఆ పక్కనున్న ఇంకొక దొంగ గద్దించి ఏమంటాడు, నువ్వు కూడా అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, మరెందుకు నువ్వు దేవుడికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే గాని ఆయనకిది న్యాయం కాదు, అతను ఏ తప్పు చేయలేదు అని చెప్పి చెప్తాడు. అసలు ఎందుకు అతనికి ఇంత కొన్ని గంటల్లోనే ఇంత మార్పు ఎందుకు వచ్చింది?
అయితే దేవుడు ఇక్కడ ఉదయకాలం తొమ్మిది మాక్సిమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సిలువలో ఉన్నారు కదండి, దేవుడిని సిలువ వేశారు. అయితే ఆ సిలువ వేసినప్పుడు వీళ్ళిద్దరు దొంగల్ని కూడా ఆ సిలువ వేశారు. అయితే ఆ ఇద్దరు దొంగలకు కూడా ఆ చుట్టూ ఉన్న పరిస చుట్టూ ఉన్న కొన్ని సన్నివేశాలు అనేవి, దేవుని చుట్టూ కొన్ని సన్నివేశాలు జరుగుతూ ఉన్నాయి కదా, కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఆ దొంగ ఆ విషయాలన్నీ గమనించి ఆ తన మారు మనసు అనేది పొందుంటాడు. అయితే దాంట్లో కొన్ని విషయాలు ఇప్పుడు నేను చెప్తాను. మొదటగా అతన్ని ఎంతో చిత్రహింస పెట్టి, ఎన్నో బాధలు బాధలు పెట్టి, కొరడాలతో కొట్టి, అయితే ఎన్ని చేసినప్పటికీ కూడా దేవుడు మొదట పలికిన మాట ఏంటండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాడు. అయితే మనం ఈ లోకంలో చూసుకున్నట్లయితే ఒక దెబ్బ కొడితే ఎవరైనా తిరిగి పది దెబ్బలు కొట్టులా ఉంటాం. ఒక మాట అంటే ఇంకొక పది మాటలు అనేలాగా మనం ఉంటాం కదండి. కానీ ఇన్ని చిత్రహింసలు పెడుతున్నా, ఇంత కొరడా దెబ్బలు కొడుతున్నా, అంతలా హింస పెడుతున్నా, అన్ని మాటలు పడుతున్నా కూడా దేవుడు మొట్టమొదటి పలికిన మాట వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని అని అంటున్నాడు. నిజంగా తెలియదండి వాళ్ళకి, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదా? సిలువలో మేకలు దిగ్గొడుతున్నారు, కాళ్ళు మేకలు దిగ్గొడుతున్నారు, వాళ్ళకి తెలీదా? తెలియకుండానే చేసేస్తున్నారు అదంతాని? కాదు కదా. అన్ని తెలిసే దేవుడికి దేవుడికి శిక్ష వెయ్యాలి అని చెప్పే వాళ్ళు ఆ శిక్ష అనేది విధిస్తున్నారు కదండి. కానీ అయినను కూడా మన దేవుడు ఏం చెప్తున్నాడు? వీళ్ళకి ఏమీ తెలీదు తెలీదు అని తండ్రి అయిన దేవునితో మొరపెట్టుకుంటున్నాడు. మేబీ ఇది ఈ మొత్తం అంతా కూడా ఈ యొక్క దొంగ వింటున్నాడు కదా, పక్కనే ఉన్నాడు కదా, అది అదేంటి ఇంత హింసిస్తున్నా కూడా దేవుడిని అన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా దాంట్లో నేను కూడా ఉన్నానే, నన్ను కూడా దేవుడు క్షమించమని తండ్రి అయిన దేవుణ్ణి అడుగుతున్నాడే అని చెప్పి ఆ అప్పుడు మారు మనసు ఈయన పొందుండొచ్చు. దాంతో పాటు ఆ అక్కడ దేవుణ్ణి హేళన చేయడానికి వచ్చిన చాలా మంది ఉన్నారు కదండి. అయితే ఆ దేవుణ్ణి హేళన చేయడానికి వచ్చిన వాళ్ళు ఏమని హేళన చేస్తున్నారు? మూడు రోజుల్లో దేవాలయాన్ని కోల్ దేవాలయాన్ని కూడగొట్టేసి మూడు రోజుల్లో కట్టేవాడు కదా నువ్వు, సో నువ్వు ఆ ఎందుకు నువ్వు రక్షించుకోవట్లేదు? నువ్వు దేవుడి కుమారుడు కదా, లేకపోతే నువ్వు నీ నువ్వు నిన్ను రక్షించుకోవాలి కదా అనేసి ఇలా దూషిస్తూ ఉన్నారు కదండి. సో అప్పుడు కూడా అలా దూషించడం కూడా ఏ ఒకందుకు మంచిదే కదా. ఎందుకు మంచిది? ఎందుకంటే ఈ బందిపోటు దొంగ ఇవన్నీ కూడా వింటున్నాడు. అంటే దేవాలయాన్ని మూడు రోజుల్లో కట్టారు ఈయన, పగలగొట్టేసి ఒక మూడు రోజుల్లో కట్టారు ఈయన. అయితే కాబట్టి ఈయన దేవుడు, ఈయన దేవుని కుమారుడైతే నువ్వు సిలువ నుంచి దిగిరా అనేసి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఈయన దేవుడు కుమారుడు అయి ఉంటాడు. అయితే ఇక్కడ ఇతరులను రక్షించేవాడు నువ్వు కూడా నువ్వు రక్షించుకుని కిందకి రా అన్నప్పుడు, అయితే ఈ దేవుడు ఇతరుల్ని ఇంతకుముందు రక్షించుంటాడు, అందుకనే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, అంటే ఈయన నిజమైన దేవుడు, ఈయన ఏ తప్పు చేయలేదు అని ఆయన నమ్మి ఉంటాడనమాట. అయితే దాంతో పాటు అక్కడ దేవుడితోటి ఆ హేళన చేయడానికే కాకుండా దేవుడి మీద ప్రేమతో వచ్చిన ప్రజలు కూడా ఉన్నారు కదండి. సో వాళ్ళు ఏమని మాట్లాడుకుంటూ ఉండుంటారు నాకు తెలిసినంత మట్టుకి, ఆ దేవా మా ఇంట్లో ఇన్ని అద్భుత కార్యాలు చేస్తావు, చెవిటి వాళ్ళకి ఆ వినికిడి దయచేసావు, చూపు లేని వారికి చూపును దయచేసావు, లేకపోతే చనిపోయిన వారిని సైతం నువ్వు లేవనెత్తావు కదా, ఆ నా కుటుంబంలో ఇన్ని అద్భుత కార్యాలు చేశావు, అలాంటి నిన్ను ఎందుకు ఇలా శిక్ష విధిస్తున్నారు అనేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఈ దొంగ వినుంటాడు కదండి. సో ఈ అన్ని సందర్భంలోని కూడాని ఆ యొక్క దొంగకి దేవుడంటే ఒక రక్షకుడని, అయితే తన రాజ్యంతో వస్తాడని, అయితే ఆయన ఒక రాజు అని, ఆ రాజుకి ఒక రాజ్యం ఉందని, మరణం తర్వాత ఒక జీవితం అనేది ఉంది, అయితే దాంట్లో శిక్షలు కూడా ఉన్నాయి అని గుర్తించి క్రీస్తు పాపం లేనివాడు, అసలు ఎటువంటి ఘోర పాపము చేయలేదు, నేనే అటువంటి ఘోర పాపిని, నేనే ఎంతో పాపిని అని చెప్పేసి దేవుడు ఆ యొక్క దొంగ రియలైజేషన్ అయ్యి అప్పుడు పక్కనున్న దొంగతో ఏమంటున్నాడో, శిక్షకు నువ్వు భయపడవా, నువ్వు భయపడకుండా దేవుని ఆ ఇంకా దూషిస్తూనే ఉంటావా నువ్వు అని చెప్పేసి పక్కనున్న దొంగతో చెప్పి చెప్పిన తర్వాత వెంటనే దేవుని వైపు తిరిగి ఏమన్నాడండి, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనను. అయితే ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేసినప్పుడు మన ఇంట్లో కానీ లేకపోతే ఎవరైనా తప్పు చేసినప్పుడు క్షమించడానికి కొన్ని గంటలు పడతాయి, లేకపోతే నెలలు పడతాయి, లేకపోతే సంవత్సరాలు పడతాయి. ఒక్కొక్కసారి అసలు క్షమించను కూడా క్షమించం, అంత కఠిన హృదయులు మనం కదా. అయితే దేవుడు వెంటనే నిమిషం కూడా ఆలోచించకుండా ఏమన్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాను అనేసి అన్నాడు. ఎంత గొప్ప మాట కదండి. అప్పటి వరకు దేవుణ్ణి దూషించి, అప్పటి వరకు దేవుడి దగ్గర లేని ఒక వ్యక్తిని, అతని హృదయాన్ని దేవుడు చూసి, ఆ మారిన హృదయాన్ని దేవుడు చూసి ఏం చేశాడు, నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని ఒక మాట అనేది దేవుడు చెప్పాడు. దేవుడు మాట సరిపోతుంది కదండి మనకి. బాప్తీసం ఇవన్నీ అవసరమా? ఆ టైంలో బాప్తీసం అనేది లేదు. దేవుడు ఎప్పుడైతే సిలువ వేసి తిరిగి లేచాడో ఆ తర్వాత వచ్చింది బాప్తీసం కదా. ఆ ఇప్పుడు ఇతను ఎంత అదృష్టవంతుడై ఉంటాడో, వెంటనే కొన్ని గంటల్లో మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ మూడు మేబీ రెండు గంటల లోపు ఆ ఆ యొక్క ఆ యొక్క దొంగ మారాడు కదండి. కొన్ని గంటలు కొన్ని నిమిషాలు మాత్రమే తన దగ్గరుండి మారాడే, ఆ దొంగ మారాడే. నీవు చిన్నప్పటి నుంచి దేవునికి బైబిల్ చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, లేకపోతే చర్చికి వెళ్తున్నావు, ఎన్నెన్నో మీటింగ్లకి వెళ్తున్నాం, ఎంతో మంది పాస్టర్లు మనకి చెప్తున్నారే రోజు నువ్వు మారు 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 అని చెప్తున్నారే, మరి మనం ఎందుకు మారలేకపోతున్నాం? మనం మారాలి కదా, మనం మనం ఎందుకు మారలేకపోతున్నాం? అయితే నేను నేను టీచర్ని కాబట్టి నేను నా వే ఆఫ్ లో చెప్తానండి. Twenty second tenth class exams ఎంత రిజల్ట్ ఉంది. నా సబ్జెక్ట్ లో ఎవరైనా నీ మార్కులు తక్కువ వచ్చినాయి అంటే నాకు ఎంత బాధగా ఉంటుందండి, బాధగా ఉంటది కదా. నా మ్యాథ్స్ సబ్జెక్ట్ లో ఒక తప్పు ఏమన్నా వాళ్ళు ఏమన్నా తక్కువ మార్కులు వచ్చినా, ఒకవేళ ఫెయిల్ అయినా, సంవత్సరం అంతా నేను కష్టపడి చెప్పానే, వీళ్ళు ఎందుకు ఇలా రాశారు అని నాకు బాధ కలిగి బాధ ఉంటది కదా. సో మరి దేవుడికి మనకి ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాడు మనకి, నువ్వు పుట్టినప్పటి నుంచి చర్చికి వెళ్తున్నావు, బైబిల్ చదువుతున్నావు, అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాడు కదా. మరి దేవుడికి ఎంత బాధ ఉండాలి మన విషయంలో? రోజు పాపం ఈ రోజు మారుతావు, రేపు మారుతావు, నా దగ్గరికి వస్తావు, నువ్వు నన్ను ప్రార్థిస్తావు అని దేవుడు ఎదురు చూస్తూనే ఉన్నాడు కదా. కానీ మనం మాత్రం వెళ్ళట్లేదు. ఎందుకు? మనం దేవుణ్ణి నమ్ముకుంటే మనం ఫ్రెండ్స్ తో తిరగలేము, మన చెడు వ్యసనాలను వదులుకోలేము, వదులుకోవాలి, అవన్నీ వదులుకోవాలి. లేకపోతే వీడియో గేమ్స్ ఆడడానికి ఉండదు, నువ్వు ప్రార్థించాలి, బైబిల్ చదువుకోవాలి, ఇవన్నీ చేయాలి. కాబట్టి మనం దేవుణ్ణి నమ్ముకుంటే మనం ఇవన్నీ చేయలేము కదా. ఎంతో కొంత ఒక గంట రెండు గంటలు లేకపోతే ఒక మూడు గంటలు మనం బైబిల్ చదువుకుంటాం. ఆ మూడు గంటలు కూడా వేస్ట్ అయిపోతాయి కదా. వీడియో గేమ్స్ ఆడుకోవాలి, ఫ్రెండ్స్ తో బాతాకని వేయాలి, బయటికి తిరగాలి, ఇవన్నీ చెయ్యాలి కదా. సో మనకు టైం సరిపోదు, బైబిల్ చదవడానికి టైం సరిపోదు, లేకపోతే అసలు ప్రార్థన చేయడానికి కూడా మనకి టైం సరిపోదు. దేవుడు చాలా మంచోడు కదండి. అందుకని ఆ ఎంత ఘోర పాపి అయిన దొంగను కూడా దేవుడు ఏం చేశాడు, మారిన వెంటనే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని సెలవిచ్చాడు. కానీ దేవుడు ఒకవేళ మనకి ఎంత చెప్తున్నా, ఎన్ని సంవత్సరాలు చెప్తున్నా కూడా మనం మారలేదంటే ఒక దెబ్బ కొట్టైనా ఖచ్చితంగా మారుస్తాడు. నువ్వు నేను ఎప్పుడైనా ఎంత కాలమైనా కూడా ఖచ్చితంగా దేవుని దగ్గర మోకాల్లోని మనం ప్రార్థన చేయవలసిందే, వాక్యం చదవలసిందే, దేవునిలో ఎదగవలసిందే. సో ఈ రోజు నీవు ఎలా ఉన్నావు, నీ స్థితి ఎలా ఉంది, ఒక్కసారి నువ్వు ఆలోచించుకుని నువ్వు ఈ రోజైనా సరే దేవా నన్ను క్షమించు అని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే క్షమించగలిగే దేవుడు. అన్ని మాటలు అంటున్నా కూడా, వాళ్ళందరూ అన్ని మాటలు అంటున్నా కూడా, దూషిస్తున్నా కూడా అసలు ఏ ఒక్క మాటైనా మాట్లాడాడండి దేవుడు? దేవుడు మాట్లాడలేదు. మళ్ళీ పైగా నా వీళ్ళందరినీ క్షమించమని అడిగాడు కదా. ఈ రోజు నువ్వు నేను ఎటువంటి తప్పులు చేసినా, ఎలాంటి మిస్టేక్స్ చేసినా, ఎటువంటి ఘోర పాపాలు చేసినప్పటికీ కూడా ఈ రోజు నువ్వు దేవుడి దగ్గర మోకాళ్ళని ప్రార్థిస్తే గనక దేవుడు నిన్ను తన రాజ్యంలో ఉంచుకుంటాకి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచైనా మనం మారుదాం.
రే- ఇప్పుడు నువ్వు గాని నేను గాని తన పరదేశంలో ఉండాలని కోరుకుంటూ ఈ చిన్నవాళ్ళు దేవుడు.